హాయ్ ఫ్రెండ్స్, వచ్చేసిందో మీ శేషక్క ఇంకో రెసిపీతో మళ్ళీ వచ్చేసింది. ఫ్రెండ్స్, ఈరోజు మనం చేసుకునే రెసిపీ సంక్రాంతి స్పెషల్ పిండి వంటల్లో ఒకటైన murukulu. ఈ మురుకుల్ని మనం బియ్యపిండితో తయారు చేసుకుంటున్నాం. మురుకుల్ని బియ్యపిండితో తయారు చేసినప్పుడు చాలామందికి murukulu గట్టిగా వచ్చేస్తాయి. కానీ ఒక్కసారి మేము చేసినట్టు మీరు కూడా మురుకుల్ని ట్రై చేయండి. ఎక్స్ట్రా క్రిస్పీనెస్తో ఎంతో క్రంచీగా అండ్ సూపర్ టేస్టీగా ఉంటాయి. మరి ఇంకెందుకు లేట్, మురుకుల్ని ఎలా తయారు చేసుకోవాలో ఈరోజు మన వీడియోలో చూసేద్దాం రండి. ముందుగా ఈ మురుకుల కోసం స్టవ్ మీద ఒక ప్యాన్ని పెట్టుకొని అందులో ఒక కప్పు పుట్నాల పప్పును వేసుకొని లో ఫ్లేమ్ మీద 2-3 మినిట్స్ పాటు వేయించుకోవాలి. తర్వాత వీటిని తీసుకొని ఒక ప్లేట్లో వేసుకొని చల్లారబెట్టుకోవాలి. ఇవి చల్లారిన తర్వాత మనం వీటిని గ్రైండ్ చేసుకోవాలి. సో దానికోసం ఒక మిక్సీ జార్ని తీసుకొని అందులో మనం వేయించుకున్న పుట్నాల పప్పును వేసుకొని మెత్తని పౌడర్లా గ్రైండ్ చేసుకోవాలి. ఇదిగోండి, దీన్ని ఇలా మెత్తని పౌడర్లాగా రెడీ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ పిండిని ఇప్పుడు పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఒక గిన్నెని తీసుకొని అందులో 3 కప్పులు అంటే సుమారు అర కేజీ పొడి బియ్య పిండిని వేసుకోవాలి. తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టుకున్న పుట్నాల పప్పు పిండిని కూడా వేసుకోవాలి. ఇంకా ఇందులో రుచికి సరిపడా సాల్ట్, 1 స్పూన్ కారం, 2 స్పూన్స్ నువ్వులు, 1 స్పూన్ వామును వేసుకోవాలి. అలాగే 50 గ్రాములు వేడి చేసిన నూనెను కూడా పోసుకొని ఒకసారి మొత్తం అంతా స్పూన్తో కలుపుకోవాలి. నూనె వేడిగా ఉంటుంది కాబట్టి ఫస్ట్ దీన్ని స్పూన్తో కలుపుకొని ఆ తర్వాత చేత్తో పిండిని ఇలా నలుపుకుంటూ కలుపుకోవాలి. చూడండి, పిండిని పట్టుకుంటే ఇలా ముద్దలా అవ్వాలి. పిండిని ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో కొంచెం కొంచెం వేడి నీళ్ళని పోసుకుంటూ పిండిని సెమీ సాఫ్టెడ్గా కలుపుకోవాలి. దీన్ని ఫస్ట్ ఇలా ఒక స్పూన్తో కలుపుకొని ఆ తర్వాత చేత్తో పిండిని కలుపుకోవాలి. పిండి గట్టిగా అయిపోతే murukulu మనకి గట్టిగా వచ్చేస్తాయి. అలాగే పిండి మరి పలుచగా అయిపోతే murukulu మనకి ఆయిల్లోనే విరిగిపోతూ ఉంటాయి. సో అందుకని చూసుకొని పిండిని సెమీ సాఫ్టెడ్గా కలుపుకోవాలి. పిండిని ఇలా కలుపుకున్న తర్వాత ఓ పావు గంట పాటు దీన్ని పక్కన పెట్టి నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మురుకుల గొట్టాన్ని తీసుకొని దానికి స్టార్ గుర్తున్న ప్లేట్ని సెట్ చేసుకోవాలి. ఇలా సెట్ చేసుకున్న తర్వాత ఈ మురుకుల గొట్టానికి లోపల మొత్తం ఆయిల్ని అప్లై చేసుకోవాలి. ఇలా ఆయిల్ని అప్లై చేసుకున్న తర్వాత మురుకుల గొట్టానికి సరిపడా పిండిని తీసుకొని ఇందులో పెట్టుకోవాలి. మురుకుల గొట్టం నిండా పిండిని పెట్టుకున్న తర్వాత ఇప్పుడు పైన మూతని మంచిగా తిప్పుకుంటూ గట్టిగా పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత ఇంకా మిగిలిన పిండి మీద మూతను పెట్టుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం మురుకులను ఎలా వేయాలో చూద్దాం. సో దానికోసం ఒక ప్లేట్ని తీసుకొని దాన్ని రివర్స్ చేసి పైన మొత్తం కొంచెం ఆయిల్ని అప్లై చేసుకోవాలి. ఆ తర్వాత మురుకుల గొట్టాన్ని నెమ్మదిగా తిప్పుకుంటూ ఇలా 3-4 రౌండ్స్ వచ్చేంత వరకు వేసుకొని మురుకుల్ని తయారు చేసుకోవాలి. ఇలా మొత్తం చుట్టుకున్న తర్వాత murukulu విడిపోకుండా ఉండడం కోసం లాస్ట్లో ఇలా ఒకసారి నొక్కు పెట్టుకోవాలి. ఇలా మనం చేసుకోవడం వల్ల మురుకుల్ని మనం ఆయిల్లో వేసినప్పుడు విడిపోకుండా మంచిగా ఉంటాయి. ఇలానే అన్నిటినీ తయారు చేసుకోవాలి. ఇప్పుడు ఒక్కొక్క దాన్ని తీసుకొని హీట్ అయిన ఆయిల్లో నెమ్మదిగా వేసుకోవాలి. బాండికి సరిపడా చూసుకొని అన్నిటినీ వేసుకోవాలి.
వీటిని వెంటనే కదపకుండా ఒక నిమిషం ఆగి ఆ తర్వాత ఇంకొక వైపుకి తిప్పుకొని వేయించుకోవాలి. ఎప్పుడైతే నూనెలో ఆ నురుగు మొత్తం పోయి క్లియర్గా అవుతుందో అప్పుడే మన murukulu మంచిగా వేగినట్టు. సో ఆ టైంలో వీటిని తీసుకొని ఒక ప్లేట్లోకి వేసుకోవాలి. ఇలానే అన్ని మురుకుల్ని తయారు చేసుకొని లైట్ గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత తీసుకొని ప్లేట్లోకి వేసుకోవాలి. అంతే ఫ్రెండ్స్, మన murukulu రెడీ అయిపోయాయి. చూసారా ఎంత క్రిస్పీగా క్రంచీ క్రంచీగా భలే ఉన్నాయి కదా. మరి ఈ సంక్రాంతికి మీరు కూడా ఈ మురుకుల్ని తయారు చేసి మీకు ఎలా కుదిరిందో తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే ఈ రెసిపీ మీకు కూడా నచ్చితే ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా షేర్ చేయండి. ఇటువంటి మరిన్ని రెసిపీస్ కోసం ఇప్పుడే మన శేషక్కాస్ కిచెన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. సరే ఫ్రెండ్స్, ఉంటాను, బాయ్.